india vs England మధ్య జరుగుతున్న ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా మొదటి టీ ట్వంటీలో టీమిండియా బౌలర్లు చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి ఇంగ్లాండ్ బ్యాటర్లను కట్టడి చేశారు. ఇంగ్లాండ్ బ్యాటింగ్ చూసుకున్నట్లయితే ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ మినహా ఎవరూ రాణించలేకపోయారు. జోస్ బట్లర్ అరవై ఎనిమిది పరుగులు చేయగా హ్యారీ బ్రూక్ కేవలం పదిహేడు పరుగులు మాత్రమే చేశారు. వీరిద్దరు మాత్రమే రెండంకెల స్కోరు చేయగలిగారు. ఒక విధంగా చెప్పాలంటే టీమిండియా బౌలింగ్ చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో టీమిండియా బౌలర్లు చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. ముఖ్యంగా వరుణ్ చక్రవర్తి, అలాగే అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి ఇంగ్లాండ్ బ్యాటర్లను కట్టడి చేసి తక్కువ పరుగులకే కుప్పకూల్చారు. అనంతరం టీమిండియా బౌలింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారంటూ టీమిండియా బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ. అలాగే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ చాలా అద్భుతమని అన్నాడు.